హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ మినపట్టును తయారు చేసుకుందామండి. మనం రెగ్యులర్గా బియ్యం పప్పు నానబెట్టి చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఓన్లీ మినప్పప్పు మాత్రమే నానబెట్టి తయారు చేసే ఈ మినప దోశలను తయారు చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఎప్పుడు తినే దోశలు కాకుండా ఇలా ఒకసారి ఓన్లీ మినప్పప్పు మాత్రమే నానబెట్టి చేసే దోశలు తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మినప దోశలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు ఈ మిన మినపప్పుని కడుక్కోవాలండి. ఇలా కడిగిన తర్వాత మంచినీళ్ళు పోసుకొని కనీసం మూడు గంటల సేపు నాననివ్వాలండి. మనం ఓన్లీ మినపగుళ్ళు మాత్రమే నానబెడుతున్నాం కాబట్టి మినపగుళ్ళు త్వరగానే నానతాయండి. ఇలా నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఒక మూడు గంటల సేపు పక్కన పెట్టుకోండి. మూడు గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, మినపగుళ్ళు అనేవి చక్కగా నానిపోయి ఉన్నాయి. మూడు గంటలకి కరెక్ట్గా చక్కగా సరిపోతుందండి, చక్కగా నానిపోతాయి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మినపగుళ్ళను మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇడ్లీ పిండి ఎలా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా ఉంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. పిండి కొంచెం పలచగా అయినా కూడా వేసుకోవచ్చండి. కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని గ్రైండ్ చేసుకున్నా ఏం పర్లేదు, మనం దోశ పిండికే కాబట్టి వేసుకోవచ్చండి. తర్వాత మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకుంటున్నానండి. చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నాను. ఆ ఒక గ్లాస్ మినపగుళ్ళకి మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న ఈ పిండిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మినప్పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు మినప్పిండి ఈ బియ్యపిండి బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ బియ్యపిండి మినప్పిండి బాగా కలిసిన తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోసుకొని పిండిని మన దోశ పిండి అయితే ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలా ఈ పిండిని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, పిండి కొంచెం నాని ఉంటుంది కదండి. ఇప్పుడు ఈ విధంగా గుంట గరిటె ఒకటి తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశలు వేసుకొని పెనం పెట్టుకోవాలండి. ఈ పెనం బాగా హీట్ అవ్వాలి. ఈ పెనం బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఏదైనా టిష్యూ పేపర్తో కానీ లేదా ఏదైనా శుభ్రమైన క్లాత్తో ఈ విధంగా మొత్తం చక్కగా తుడుచుకోవాలి. ఇప్పుడు దోశ పిండిని ఒకసారి కలుపుకొని ఒక గెరిటెడు పిండి వేసి మీకు ఏ సైజులో దోశలు కావాలో ఆ సైజులో దోశలు వేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోవాలండి, హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లోనే ఈ దోశలను కాల్చుకోవాలి. ఇలా దోశ వేసిన తర్వాత ఒక నిమిషం కాలిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్ మీద బాగా కాల్చుకోవాలి. చూడండి, అడుగున ఈ విధంగా కాలి ఉంటుంది, మనకి తెలిసిపోతుందండి. ఇలా కాలిన తర్వాత ఈ దోశను తీసి వేరే ప్లేట్లో వేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కాలిస్తేనే ఈ కలర్ వస్తుంది, అలాగే దోశలు కూడా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఈ దోశను ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ దోశ పెన్ పైన ఇంకొక దోశను వేసుకోండి. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలో అన్నిటినీ కూడా వేసుకోండి. రెండోసారి వేసేటప్పుడు మాత్రం ఆయిల్తో టిష్యూ పేపర్తో రుద్దాల్సిన పని లేదు, మొదటిసారి వేస్తే సరిపోతుందండి. ఈ విధంగా మీకు ఎన్ని దోశలు కావాలో అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశలకు పల్లీ చట్నీ కానీ లేదా అల్లం చట్నీ, టమాటా చట్నీ, ఏ చట్నీతో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, మనకి దోశ కాలిందో లేదో కూడా కరెక్ట్గా తెలిసిపోతుంది. అడుగున బాగా రెడ్గా వచ్చేస్తుంది. ఈ విధంగా కాలిన తర్వాత తీసేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. రెగ్యులర్గా తినే దోశలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మిక్సీలో వేసిన దోశ పిండితో అయితే దోశలు గట్టిగా వస్తాయి అనుకుంటూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఇలా చక్కగా మినప్పిండిని మిక్సీలో వేసుకొని, బియ్యపిండి అందరి ఇళ్లల్లో ఉంటుంది కదండి, బియ్యపిండిని చక్కగా కలిపేసుకొని ఇలా అప్పటికప్పుడు దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.